అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో ఊహించిన విధంగా ఈ రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. ఇక ఎవరికి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించిన విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. ఇక గతంలో విడుదల చేసినటువంటి ఈ పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఆ డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి అని చెప్పారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పంటలు నష్టపోయారో మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ మరేదైనా ఇతర కారణాల వల్ల కానీ వారి యొక్క పంటలు ఎవరైతే నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులు అయితే వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఇక గతంలోనే ఈ డబ్బులు విడుదల చేసినా కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం వల్ల ఈ డబ్బులు అయితే ఆగిపోయింది. రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడలేదండి. ఇప్పుడు తాజాగా మరొకసారి మనకు ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అనేసి తెలుసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు జమ చేస్తామని మన సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఎన్నికల కమిషన్ అయితే పర్మిషన్ ఇచ్చిందని, కాబట్టి డబ్బులు అయితే తప్పకుండా జమ అవుతుంది. మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.